నేషనల్ అవార్డు అందుకున్న మొట్టమొదటి తెలుగు హీరోగా allu arjun చరిత్ర సృష్టించిన సంగతి తెలిసిందే. సుకుమార్ డైరెక్షన్లో వచ్చిన పుష్ప the rise సినిమాకు బన్నీకి ఈ ప్రతిష్టాత్మక అవార్డు దక్కింది. పాన్ ఇండియా రేంజ్లో విడుదలైన పుష్ప నార్త్ బెల్ట్లో ఊహాతీతమైన కలెక్షన్లను కొల్లగొట్టింది. ఐకాన్ స్టార్ యాక్టింగ్కి బాలీవుడ్ బాక్స్ ఆఫీస్ సలాం కొట్టింది. ఇప్పుడు పుష్ప రెండో భాగమైన పుష్ప the rule cinema కోసం నేషనల్ వైడ్గా మంచి క్యూరియాసిటీ ఏర్పడింది. పార్ట్ వన్తో ఏకంగా రెండు వందల యాభై కోట్లను వసూలు చేసిన పుష్ప రెండో పార్ట్ కోసం దాదాపుగా ఆరు వందల కోట్ల బిజినెస్ టార్గెట్ చేయనున్నట్టు కనిపిస్తుంది. ముఖ్యంగా నార్త్లో ఊహించని విధంగా వంద కోట్లు కలెక్ట్ చేసింది. ఇక ఓటీటీలోకి వచ్చిన తర్వాత అనూహ్య స్పందన లభించింది. ఎక్కడ చూసినా పుష్పరాజ్ మేనియా కనిపించింది. దీంతో allu arjun ఒక్కసారిగా పాన్ ఇండియా స్టార్గా మారిపోయారు. పుష్ప టూ వద్ద నెలకొన్న హైప్ ని బట్టి ఈ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద భారీ వసూళ్లు సాధించడమే కాదు, కేజీఎఫ్ చాప్టర్ టూను కూడా బీట్ చేసే అవకాశాలు ఉన్నాయని ట్రేడ్లో టాక్ మొదలైంది. ఈ నేపథ్యంలో నిర్మాతలు థియేట్రికల్ హక్కుల కోసం రెండు వందల కోట్లు కోట్ చేసినట్టు నివేదికలు పేర్కొన్నాయి. అందులో ఆంధ్రప్రదేశ్లోని ఆరు ఏరియాల కోసం మేకర్స్ వంద కోట్లు కోట్ చేస్తున్నారట. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో సంక్రాంతి రిలీజ్లు కాకుండా మిగిలిన సినిమాలకు ఏపీలో అరవై కోట్ల షేర్ రాబట్టడం కష్టమైన పనే. ఈ నేపథ్యంలోనే మైత్రి మూవీ మేకర్స్ అడిగినంత చెల్లించడానికి బయ్యర్లు ఆసక్తి చూపడం లేదనే టాక్ నడుస్తుంది. ఇప్పటి వరకు ఎస్ఎస్ రాజమౌళి తెరకెక్కించిన త్రిబుల్ ఆర్ మూవీ మాత్రమే థియేట్రికల్ రైట్స్ రూపంలో రెండు వందల కోట్లు రాబట్టింది. ఇక రెబల్ స్టార్ prabhas నటించిన సలార్ సినిమా రైట్స్ నూట అరవై కోట్ల వరకు లాక్ చేయబడ్డాయి. అయినప్పటికీ ఆంధ్రప్రదేశ్లో బ్రేక్ ఈవెన్ సాధించేందుకు కష్టపడుతుందని వార్తలు వస్తున్నాయి. అలాంటిది ఇప్పుడు పుష్ప the rule కోసం సలార్ కంటే నలభై కోట్లు ఎక్కువ కోట్ చేస్తున్నారట. కాగా మైత్రి మూవీ మేకర్స్ భారీ బడ్జెట్తో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న ఈ పాన్ ఇండియా చిత్రాన్ని రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు పదిహేనున భారీ ఎత్తున విడుదల చేయనున్నట్టు పుష్ప యూనిట్ స్పష్టం చేసింది.